Welcome to J P News.
Telugu Desam party వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆదేశాల మేరకు గూడూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. టీడీపీ నాయకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ను కట్ చేసి అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో గూడూరు టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ముందుకెళ్దాం.
సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను.
పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన క్యాంపు కార్యాలయంలో మహానుభావుడు, యుగపురుషుడు నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకలు చేసుకుంటున్నాము. ఎన్టీ రామారావు అంటే ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఆయన సినీ ఫీల్డ్లో, సినీ రంగంలో రారాజులుగా వెలుగుతున్న రోజుల్లో ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఈ ఆంధ్ర ప్రజలు మనల్ని ఈ స్థాయికి తీసుకొచ్చారు, వాళ్ళకి మనం ఏమి చేయాలి, ఏ రుణం తీర్చుకోవాలనే ఆలోచనతో, ఏ రంగం ఎన్నుకుంటే బాగుంటుంది ఉద్దేశంతో మన ఎన్టీ రామారావు దయ వల్ల ఆయన పార్టీ తొమ్మిదేళ్ళు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన ఘనత ఏ పార్టీకి లేదు. ఉద్దేశంతో ఆలోచనలో ఉంది మన నాయకులు ఖచ్చితంగా మన కార్యకర్తలకి న్యాయం చేస్తారు, దాంట్లో సందేహం లేదు.
తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీస్ నందు మన నాయకులు, ప్రస్తుత గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మన పార్టీ ఆఫీసులో ఒక తెలుగు జాతి గర్వపడే విధంగా తెలుగు మాట్లాడే వారి కోసం ఒక సినీ దిగ్గజం, గతంలో ఆయనే ఒక రాముడు, ఆయనే ఒక భీముడు, ఆయనే ఒక దేవుడు అనే నినాదంతో గతంలో ఎన్నే పౌరాణిక చిత్రాలలో నటించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా గూడు కట్టుకున్నటువంటి ఒక మహానుభావుడు డాక్టర్ నందమూరి తారక రామారావు, దివంగత ఎన్టీఆర్. ఆయన పుట్టినరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశ విదేశాలలో ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా సరే ఈరోజు ఒక పండుగలాగా జరుపుకున్నటువంటి ఈరోజు రామారావు గారి జన్మదిన శుభాకాంక్షలు అందరూ తెలుపుతూ, ఆయన యొక్క ఆయన్ని గుర్తు చేసుకుంటూ సేవా కార్యక్రమ దృక్పథంతో ఆ రోజే పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఆయన తెలుగుదేశం పార్టీ అనేదాన్ని ఒక పార్టీని వ్యవస్థాపకులు ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మొట్టమొదటగా తొమ్మిది నెలలకే అధికారం చేజిక్కించుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క తెలుగుదేశం పార్టీ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పసుపు సైన్యం అంతా కడప గడ్డ మీద ఎన్టీఆర్ జయంతి జరుపుకుంటున్నారు. ఇక్కడ గూడూరు నియోజకవర్గం నందు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఎవరైతే మహానాడుకి రేపు బయలుదేరే ముందు ఇక్కడ ఖాళీగా ఉన్న నాయకులందరూ గూడూరు తెలుగుదేశం కార్యాలయం స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకలు జరుపుకోవాలని మా నాయకుడి ఆదేశాలతో టౌన్ ప్రెసిడెంట్ గారు సేనన్న గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్కు ఎన్టీఆర్ విగ్రహానికి మాల ఏర్పాటు జరిగింది. ఎంతో ఆనందదాయకం. ఆయన ఈ రాష్ట్రంలో తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి నిలువెత్తు సాక్ష్యం ఎవరంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశయాలను ఎవరైతే బాబు గారు ఈ రాష్ట్ర ప్రజలకే పాలు పంచుతూ ఆయన ఏదైతే కోరుకున్నారో ఆ సమాజాన్ని నిర్మిస్తూ తెలుగు వాళ్ళ తెలుగువారి ఖ్యాతిని పెంపొందిస్తూ తెలుగుదేశం అనే పార్టీ ద్వారా ప్రభుత్వ రంగం ద్వారా అందరికీ సమానమైన ఫలితాలు అంద ఫలాలు అందజేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నారు మన బాబు గారు. అదేవిధంగా గొప్ప విషయం ఏంటంటే మా ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన వేడుకల్ని ప్రభుత్వ పండగగా చేసుకోవాలని నిన్న మహానాడులో ప్రకటించినందుకు తెలుగుదేశం కేడర్కు, బాబు గారికి, లోకేష్ బాబు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
వ్యవస్థాపక అధ్యక్షులు మరియు నట సార్వభౌమ నందమూరి తారక రామ గారి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గూడూరు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నందు మన పాశం సునీల్ కుమార్ గారి ఆదేశానుసారం మన గూడూరు నాయకులు సునీ మన సునీల్ మరియు భాస్కర్ ఆధ్వర్యంలో కేక్ కటింగు మరియు మాల విగ్రహాన్ని మాల వేయడం జరుగుతుంది. ఇందుకు నాలుగు మాటలు కూడా మేము తెలపాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజు పార్టీ స్థాపించిన ఆరు నెలలకే కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి బ్రహ్మాండమైన మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అధికారం రావడం జరిగింది. దీనికంతా కారణం ఎన్టీ రామారావు గారి సమాజ సేవే. ఎందుకంటే
ఓ గురువా, ఎక్కడా?
ఈరోజు వాతావరణ పండగ మాదిరి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉండే నాయకులంతా అందరూ కలిసి మహానాడుకి అందరూ వెళ్ళారు. మా అధ్యక్షన కులేసిన అధ్యక్షన ఈరోజు పార్టీ కార్యక్రమం చేసుకుంటున్నాం. నందమూరి నంద నందమూరి తారక రామారావు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ పెట్టి ఎనభై మూడులో ఈ తొమ్మిది నెలలకే పార్టీ స్థాపించి అనేక ప్రపంచమే సృష్టించిన నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా కృతజ్ఞతలు.